మన పాఠశాల తరఫున చిన్న సన్మాన కార్యక్రమం. క్లాప్స్. మన పాఠశాల నుండి మన కరస్పాండెంట్ సార్ గారు చిన్న జ్ఞాపికతో మరియు శాలువతో సన్మానించడం జరుగుతుంది. క్లాప్స్.
అవకాశం ఇచ్చిన పెద్దలు ప్రగతి స్కూలు కేశవరెడ్డి గారికి నా కళాభివందనాలు. అందరికీ బోనాల శుభాకాంక్షలు. మీ అందరి కొరకు ఒక చిన్న పాట. ఎన్ని జన్మలెత్తినా అమ్మ రుణం తీరదు, కమ్మనైన అమ్మ పాట చిన్న పాట పాడుతా వినండి. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దయి ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మాయిగా నేను కడుపులుండన్నప్పుడమ్మా కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీర్చుకొని జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన సొమ్మోల సొమ్మసిల్లునమ్మ. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమౌనా. ఎన్ని జన్మలున్న కవులు కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేసి నీ నామమును కలిసి నిన్ను పూజించిన నీ రుణము తీరునా అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. తప్పటడుగులు వేస్తూ ఉన్నప్పుడు అదుపు తప్పినే కింద పడ్డప్పుడు అది చూసి అమ్మ బిరబీర ఉరికచ్చి దెబ్బ తాకనాని ఒళ్ళంతా చూస్తుంది. ఆస్తి పాస్తులన్నీ ఉన్నా లేకున్నా మేడ మిద్దెలు లెక్కలేనన్ని ఉన్నా కన్న కడుపే ఆస్తి పాస్తులు అనుకుంటది, కడుపు తీపే మేడ మిద్దెలు అనుకుంటది. జ్వరమచ్చి ఒళ్ళు కాలుతే అమ్మ గుండె నిండా బాధ ఉంటది. ఓ దేవుడా నా కొడుకును కాపాడమని వేడుకుంటది. కొడుకు లేచి నవ్వి ఆడినప్పుడే అమ్మ ముఖముల కోటి దీపాలు వెలుగును. అమ్మా కమ్మనైనా అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. ఆటపాటలు చెప్పే ఆది గురువమ్మ, మంచి మాటలు చెప్పే బంగారు మాయమ్మ. ఐదేళ్ల వయసులో పలక చేతికిచ్చి బడికి ఓ బిడ్డని బ్రతుకు బాట చూపే. ఓనమాలు నేర్చి ఒకటి రెండు చదివి వయసుతో పాటు చదువు పెరుగుతుంటే ఎదిగిన కొడుకును కండ్ల చూసుకొని కడుపు నిండినంత సంబూరపడుతుంది. టీచరో పెద్ద డాక్టరో కలెక్టరో కావాలనుకుంటది. మనసున్న మన అమ్మ మదిలోన కోటి కలలు ఎన్నో కంటది. జన్మనిచ్చిన అమ్మ రాతి బొమ్మ కాదు, జగమంత జనమంత కొలిసేటి దైవము అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము.
Thank you Santosh. అంటే తల్లి మీద, అంటే అమ్మ మనకు ప్రత్యక్ష దైవం. మరి ఆ అమ్మ మీద ఎంత చక్కగా అందరికీ వివరణ చేసిండ్రు. అదేవిధంగా మీరు ప్రతిరోజు మనం ఎవరిని పూజించినా ఫస్ట్ దేవుని పూజించే కంటే ముందు ప్రత్యక్షంగా ఉన్నటువంటి తల్లిదండ్రులను పూజించాలి. తల్లి, తండ్రి, గురువు, ఈ ముగ్గురు పూజిస్తే అందరినీ దేవతలందరినీ పూజించినట్టే. కాబట్టి అందరూ కూడా తల్లిదండ్రులను గౌరవించాలి. అదేవిధంగా తల్లి యొక్క బాధ ఏంటి, ఏ విధంగా ఏ స్థాయిలో ఉంటుందో అనేది చక్కగా వివరించారు సతీష్. Thank you.